హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి నాకు సార్కి నా రిక్వెస్ట్ అని ఒక సిరీస్ స్టార్ట్ చేసాం. అంటే రేపు శనివారం ఎపిసోడ్ ఎలా ఉండబోతుందని యాక్చువల్గా సాటర్డే ఎపిసోడ్ ప్రిడిక్షన్ అనమాట. ఇది ఇలా ఉండొచ్చు అని మన ఇన్పుట్స్ కూడా ఇస్తున్నాం. ఏం క్వశ్చన్స్ అడిగితే బాగుంటుంది. ఒకటి మాత్రం నిజం, ఈ క్వశ్చన్స్ వీటి మీద డిస్కషన్ పెట్టి వాళ్ళని అడగకపోతే వాళ్ళు ఎవరనేది చెప్తా, వాళ్ళు షెడ్కే, వాళ్ళు అరాచకం సృష్టించి రోజు రోజుకి ఇంకా కసికా డిష్కా డిష్కా అనేసి ఫైట్ మాస్టర్లు అయ్యే అవకాశం ఉంది. అది జరగకుండా ఉండాలంటే వాళ్ళని ఈ విధంగా అడగాలి. నాకు సార్ కూడా అడుగుతారు, కానీ ఆ సార్ ఏం అడుగుతారు, ఏం అడిగితే ఇంకా బాగుంటుంది, ప్లస్ ఎలిమినేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, దానికి ఏ ప్రాపర్టీస్ వాడొచ్చు, అవన్నీ క్లియర్గా ఫన్నీ వేలో మాట్లాడుకుందాం. Very funny way. First Monday నుంచి స్టార్ట్ చేద్దాం. మండే ఏం జరిగింది, వాటిల్లో ఎవరు మిస్టేక్స్ ఉన్నాయి, ఏమైంది జరిగింది, ట్యూస్డే ఎవరు మిస్టేక్స్ ఉన్నాయి, వెన్స్డే ఎవరు మిస్టేక్స్ ఉన్నాయి అని day by day day by day మాట్లాడుకుంటూ వచ్చి దానికి నాకు సార్ ఏం మాట్లాడొచ్చు. మామూలుగా ఉండదు ఈసారి. ఎలాంటి పాటతో వస్తారో తెలుసా? ఏ పాట కూడా చెప్పలేను, కానీ ఎలాంటి పాట అంటే నెత్తురికి మరిగిన అగ్ని చీత డెత్ కోట కన్ఫర్మ్ అంట, అలాంటి ఓవర్ మాస్ సాంగ్తో వస్తారు ఖచ్చితంగా. అక్కడ అంతే మాస్ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు జనాలు, లేకపోతే. కానీ లాస్ట్ వీక్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువే ఉంది. ఈసారి ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే సీజన్ మీకు చూస్తుంటే జమ్ములు లేయిపోతుంది. ఏమన్నా టాస్క్, ఆ టాస్క్లో కొట్టించుకోని వాళ్ళు లేరు, కొట్టనోళ్ళు లేరు, తిట్టించుకోని వాళ్ళు లేరు, తిట్టనోళ్ళు లేరు, అరాచకం. అది ఒకనాటి టాస్క్ కాదు. ఆ టాస్క్లో ఒకే ఒక్కడు హ్యాపీగా మచ్చపడకుండా బయటకు వచ్చిన ఒకే ఒక్క మగాడు అభయ్ గారు. అసలు ఏ మచ్చ పడకుండా హ్యాపీగా బుట్టలకాడ కూర్చునేసి హ్యాపీగా అతనికి ఏం జరగలేదు. అదొక్కటే ఆయన ప్లస్ అయింది. మిగతా వాళ్ళందరూ అన్నీ అనుభవించారు ఆ టాస్క్లో. అలాంటి పెద్ద టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో మొత్తం గ్రాఫ్ మొత్తం చేంజ్ అయ్యే టైంలో నాకు సార్ కూడా వచ్చి హడావిడిగా గట్టిగా మాట్లాడితే ఇంకా కొంచెం పుష్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్ట్రాంగ్గా మనం ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవచ్చు శనివారం ఎపిసోడ్ మీద. ఫస్ట్ మండే నామినేషన్స్లో ఏమేమి జరిగినాయి, ఎవరెవరు మిస్టేక్స్ ఉన్నాయి, నాకు సార్ అడిగే అవకాశం ఉన్న విషయాలు మాట్లాడదాం. ఫస్ట్ యష్మి. అమ్మా యష్మి, నువ్వు ఏమన్నావమ్మా అక్కడ ప్రేరణ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఏడుస్తూ, ఎందుకు మన ఫ్యామిలీ గురించి ఎందుకు మాట్లాడుతుంది ఎప్పుడు కూడా, నన్ను బాగా పెంచారు మా ఇంట్లో వాళ్ళంటే మమ్మల్ని పెంచలేదా అనేసి ఫుల్ సీరియస్ అయింది చూసారా. అక్కి అది మనకి లైవ్లో దొరకలేదు, ఎపిసోడ్లో దొరకలేదు ఆ ఫుటేజ్. నిజంగా అన్నదా ఆవిడ, సునీయ గారు అన్నారా యష్మి గారిని, లేదా ఈవిడ ఏదో అంటే అర్థం కాకుండా ఏమన్నా తీసుకున్నారా అనేది నాకు డౌట్. అది ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది, ఎందుకంటే అది కొంచెం ఇష్యూ, పెద్ద అలిగేషన్ కాబట్టి దానికి వచ్చి సోనియా వచ్చి కూడా హక్ చేసుకుని I hate you అనగా no problem I will take anything you give అనేసి హక్ చేసుకున్న విధానం చూస్తే మేబీ అన్నారా అంటే అది పెద్ద బ్లేమ్ ఆవిడ మీద, ఎందుకంటే రిపీటెడ్గా ఫ్యామిలీస్ గురించి మాట్లాడింది అన్నట్టు ఉంటుంది. కాబట్టి అది క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది bigg Boss. లేదా క్లారిటీ ఇవ్వలేదు అంటే నాకు తెలిసినంత వరకు అనుండొచ్చు కూడా, అనుండొచ్చు. ఇంకెందుకు రిపీటెడ్గా చూపిస్తూ ఉంటే సోనియాని ఇంకా డౌన్ అవుతున్నట్టు అనిపించి చేయకపోవచ్చు. లేదా ఆవిడ మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటే మాత్రం ఖచ్చితంగా చూపించి అలా అనొద్దమ్మా యష్మి, అక్కడ అన్నది ఒకటైతే నువ్వు ఇంకొకటి చెప్తావు, కరెక్ట్ కాదు అనే అవకాశం ఉంది గట్టిగా. లేదా ఇక్కడ ఆ పాయింట్గా నాకు సార్ ఏం తీసుకురాకపోయినా మండే ఖచ్చితంగా సోనియా నామినేట్ చేస్తుంది యష్మి, అప్పుడు క్లియర్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అదే ఆ పాయింట్ తీసే అవకాశం కూడా ఉంది ఒకవేళ నిజంగా అని ఉంటే. ఇదైతే వీడియో వేసే అవకాశం ఉంది, ఎందుకంటే మనం చూపించలేదు కాబట్టి వేస్తే బాగుంటుంది. తర్వాత అన్నిటికంటే అరాచకమైనది అసలు సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిన పాయింట్ ఏంటంటే చికెన్ దొంగతనం చేయమని చెప్పింది ఎవరు, చికెన్ దొంగతనం చేయమని సోనియాకి యష్మి చెప్పిందా లేదా, అసలు ఎవరు చెబితే వాళ్ళు దొంగతనం చేశారు, ఎన్ని పీసులు తీసుకువచ్చారు, ఇది క్లారిటీగా తేలాల్సిన విషయం ఉంది. మంచి సంక్షోభంలో ఉంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ విషయం వల్ల, కాబట్టి అది ఖచ్చితంగా తెలియాల్సిందే. ఆ మామూలు ఇష్యూ అదే, ఎన్ని వందల డిస్కషన్, ఒక 10-15 డిస్కషన్లు, వందలు వదిలేయండి, 10-15 డిస్కషన్ జరిగాయి. చికెన్ ఎవరు తీసుకురమ్మంటారండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి, లేదు నువ్వు చెప్పలేదు, కానీ నువ్వు నార్మల్గా అందరితో గుంపులో చెప్పావు, మేము వెళ్ళాం, గుంపులో చెప్తూ నువ్వు ఎందుకు వెళ్ళావు, నేను చెప్పలేదు కదా, ఆ సోనియాకి ఊరు చెప్పారనేసి డిస్కషన్ జరిగింది. కాబట్టి ఆ చికెన్ దొంగతనం ఎవరు చేయమన్నారు, ఎన్ని ముక్కలు అనేది ఫుటేజ్ చేసే అవకాశం మెండుగా నిండుగా ఉంది. There is no doubt, అది వేస్తారు, చూద్దాం. నాకెందుకో యష్మియే చెప్పింది అని నాకు గుర్తున్నంత వరకు నేను రాసుకొని ఉన్నా, కానీ అవన్నీ మన పురావస్తు గ్రంథాలన్నీ తీయాలంటే కష్టం, అవసరం వస్తే తీద్దాం, ముందు రాసి పెట్టున్నాం కాబట్టి మన దగ్గర అయితే అన్ని ఫుటేజ్లు ఉంటాయి. వాళ్ళు వేసే అవకాశం ఉంది, చూద్దాం. వాళ్ళు వేయకపోతే మనం కూడా వేయడానికి ట్రై చేద్దాం. నెక్స్ట్ ట్యూస్డే ఇంకా నామినేషన్ అంత మించి ఏమి లేవు, వరస్ట్ ఇదే మనం అడిగితే ఏమన్నా రెండు గుడ్లు గురించి ఏమన్నా ఫన్నీగా అనొచ్చు నాకు సార్, విష్ణు రెండు గుడ్లు తినేసావా అనేసి ఏదో జోక్గా అడగొచ్చు సార్ అంతే. ఎందుకంటే విష్ణు మీద విష్ణు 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 శనివారం ఎపిసోడ్ మొత్తం అట్లానే ఉంది కాబట్టి లాస్ట్ శనివారం ఇది కూడా ఉండొచ్చు. ఉన్నప్పుడు ఏదంటే రెండు గుడ్లు పాయింట్ ఏదో టైంలో కామెడీగా అనొచ్చు, సార్ ఆకలి ఎక్కువ అవుతుంది సార్ అనేసి ఏదో ఒకటి ఫన్నీగా ట్రై చేయొచ్చు విష్ణు గారు. ఆ తర్వాత సరికి ట్యూస్డే జరిగిన టాస్కుల్లో మణికంఠ సంచాలకుగా ఒక టాస్క్ జరిగింది, క్యాబేజీ టాస్క్. క్యాబేజీని తోసుకుంటూ నత్తలాగా వెళ్ళాలి. ఆ task very tough task. Aditya గారితో సహా, సోనియా గారితో సహా, నిఖిల్, ప్రేరణ అందరూ అరాచకంగా ఆడారు, సూపర్ ఎఫర్ట్స్. ఆ టాస్క్ రిలేటెడ్గా మాట్లాడుతూ మనీ సంచాలకుగా కరెక్ట్గా చేశాడా లేదు, ఎందుకంటే ఆ టాస్క్ నుంచి వాళ్ళ టీము క్లాన్ మణికంఠకి ఎగెనిస్ట్కి అయ్యి వెనక చూసినా ముందు చూసినా ఏదో ఒకటి ముందు మాత్రం బాగానే ఉంటుంది, వెనక మాత్రం మణికంఠ గురించి సెటైర్లు వేసుకుంటాం, మణికంఠ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటారు. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ టాస్క్ కాబట్టి ఇప్పటికీ వాళ్ళ క్లాన్కి డౌట్ ఉంది కాబట్టి వాళ్ళే గెలిచి ఉండాల్సిందని అది అడిగే అవకాశం ఉంది. అబ్బాయి పడకముందు ఇవన్నీ పడకముందు మామూలుగా మాట్లాడతారు కదా, తర్వాత ఎప్పుడు పడద్దా అని వెయిట్ చేయాలి కదా, వణుకుతూ ఉండాలి, ఏమన్నా నాకు సార్ ఏమంటారా ఏంద్రా అని. ఆ టైంలో అబ్బాయి మణికంఠ కరెక్ట్గా చేశారంటారా, అబ్బాయిని అడగకపోవచ్చు, మోస్ట్లీ ప్రేరణ అని అడుగుతారు. ప్రేరణ తొక్కల సంచాలక అన్నావు కదా, బొక్కల సంచాలక తొక్కల సంచాలకు ఏమైంది ఆ తొక్కల సంచాలక్ అనేసి అనొచ్చు. స్టోర్ రూమ్లోకి వెళ్ళిరా బొక్కల సంచాలక్ అనేసి అప్పుడప్పుడు కామెడీలు చేయొచ్చు మేబీ. అప్పుడు ప్రేరణ అడిగితే ప్రేరణ అబ్బాయి వాళ్ళిద్దరిలో ఒకరిని అడిగి ఏంటి ఆ క్యాబేజీ టాస్క్లో మీకు ఏమైనా అన్యాయం జరిగిందని అనిపించిందా, మనకంటే కరెక్ట్గా చేయలేదని అనిపించిందా అని అడిగే అవకాశం ఉంది. వాళ్ళ కన్వర్జేషన్ వీళ్ళ కన్వర్జేషన్ విని సార్ నాకు తెలిసినంత వరకు మణికంఠకి సపోర్ట్గా మాట్లాడే అవకాశం ఎక్కువ, లేదు మణికంఠకి సపోర్ట్గా మాట్లాడకుండా కూడా శేఖర్ బాషా గారి ఆ నిమ్మకాయలు లెమన్ పిజ్జా ఆ టాస్క్ రిలేటెడ్గా మాట్లాడి అట్లా కూడా చేయొచ్చు కదా మనీ, ఎవరు చెప్పారన్నట్టు కూడా మాట్లాడచ్చు, వాళ్ళ ఇష్టం అది. రెండు పక్కల పదునుండే కత్తులు bigg Boss టీం దగ్గర కానీ వాళ్ళని అడిగే విధానం ఈ సైడ్ అడగచ్చు, ఆ సైడ్ అడగచ్చు, మనం ఏం చేయలేం. కానీ మోస్ట్లీ మనకంటే రిలేటెడ్గా అడిగే అవకాశం ఉంది, దానికి క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే గట్టిగా ఉంది, there is no doubt. సంచాలకగా సోనియా చేసింది కరెక్టా రాంగ్ అనేది చాలా పెద్దది, ఇది మాత్రం 100%. అమ్మా ఆరెంజ్ బాల్స్ ఎక్కువ దోసావా బ్లూ బాల్స్ ఎక్కువ దోసావా అనే ఫుటేజ్ చేసే అవకాశం ఉంది. దాంతోపాటుగా అభయ్ నీ చేత్తో కొట్టలేదా అనేసి చేత్తో కొట్టే ఫుటేజ్ చేసే అవకాశం ఉంది. ఏమయ్యా నిఖిల్ నువ్వు బయటికి పోలేదా, బయటికి వెళ్ళేది ఇది కానీ లేకపోతే మనకు తెలియకుండా ఉండేది మణికంఠ అదే అభయ్కి నిఖిల్ చేయి కానీ ఏదైనా తగులున్నా అవి కానీ అలా ఏదో ఒక ఫుటేజు, ప్లస్ అభయ్ ఎన్నిసార్లు చెప్పింది సోనియా నువ్వు అసలు లోపలికి వెళ్ళావా, అలాంటి ఫుటేజ్లు ఒక 2-3 ఫుటేజ్లు గ్యారెంటీగా టాస్క్ రిలేటెడ్గా పడతాయి. గ్యారెంటీగా గట్టిగా సీరియస్ అయ్యే అవకాశం అయితే ఉంది ఆ టాస్క్ రిలేటెడ్గా. ఏంటి అసలు ఏం కథ, నాకు తెలిసినంత వరకు ఆ టాస్క్ రిలేటెడ్గా అభయ్ని అనే అవకాశం ఉంది. ఏదేమైనా సంచాలక మాట అది ఎందుకు అంటారని నేను అనుకుంటున్నానంటే మేబీ అది రాంగ్ కూడా అవ్వచ్చు. సంచాలకులు తుది నిర్ణయం అనేది బిగ్ బాస్లో జరుగుతూ ఉంటుంది. అలాంటి సంచాలక్ రమ్మన్నప్పుడు రాలేదంటే సంచాలక్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, వాళ్ళ ఇష్టం అది, అది తప్పదు. నువ్వు రమ్మన్నప్పుడు రావాలి, రాలేనప్పుడు ఆ అమ్మాయి అటు తీసుకోవడం తప్పేముంది, నువ్వు ఆ సంచాలక మాట వినకపోతే ఎట్లా అని అనొచ్చు. కానీ సోనియాని కూడా ఒకవేళ అంటే మీ వాళ్ళు కూడా తప్పు చేశారు కదా, మీ బాల్స్ వేయకుండా వేరే బాల్స్ వేసావు కదా అలాంటి ఫుటేజ్ అనేసి అంటే అనొచ్చు, న్యూట్రల్గా మాట్లాడొచ్చు. కానీ ఆ ఫుటేజ్లు దాని గురించి సీరియస్గా మాట్లాడే అవకాశం ఉంది. అభయ్ అన్నీ జరిగినాయి, అభయ్ సోనియా తన ప్రాబ్లం లేదంటే ఏంది నాకు అర్థం కాలేదు. సోనియా నీ ఫ్రెండ్ కాబట్టే ఏంటి అక్కడ మణికంఠ అయితే క్యాబేజీతో మణికంఠ మీ క్లాన్ మెంబర్ ఏంటి అబ్బాయి, మణికంఠ మీ క్లాన్ మెంబరు సంచాలక్ అయితే అతనితో ప్రాబ్లం, ఈవిడ క్లాన్ మెంబర్ కదా అపోజిట్ ఈ టాస్క్ పెద్ద టాస్క్ దాంట్లో నువ్వే పార్టిసిపేట్ చేసావు, అయినా నాకు సోనియాతో ఏం ప్రాబ్లం లేదు బిగ్ బాస్తో ప్రాబ్లం అంటావు, what is this అబ్బాయి అనేసి అడిగే అవకాశం ఉంది. ఫ్రెండేనా చెప్పు అబ్బాయి, అదొకటి. తర్వాత ఆ రోజు అయిపోయింది, వెన్స్డే అయిపోయింది. వెన్స్డే ఇంకా చాలా చాలా ఇష్యూలు జరిగినాయి, ఆ ఇష్యూలన్నీ పక్కన పెడితే నెక్స్ట్ అదే ట్యూస్డే అయిపోయింది, వెన్స్డేకి వచ్చేసాం. వెన్స్డే రోజు జరిగినాయి ఏంటంటే దోశ మ్యాటర్. దోశ మ్యాటర్లో ఆ దోశ ఇలా వేసిందని చెప్పి ఎగ్జాజరేట్ చేసి విష్ణుప్రియ చెప్పింది చూసారా, దీంట్లో నో డౌట్ నాకు సార్ ఖచ్చితంగా విష్ణుప్రియనే. ఎందుకమ్మా అంత ఓవర్ ఎగ్జాజరేట్ చేసి చెప్పావు, ఇలా వేసిందా ఫుటేజ్ చూడు ఒకసారి చూద్దామా విష్ణుప్రియ, అందరూ చూడండి అంటారు. హౌస్ మేట్స్ విష్ణుప్రియ చెప్పింది కూడా చూపిస్తారు, ఇలా ఇలా అన్ని చూపించి విష్ణుప్రియ చెప్పినట్టుగా ప్రేరణ దోశ అలా వేసినట్టుగా ఎంతమంది కనిపించింది, సంకలెత్తని అంటారు. అప్పుడు అందరు ఎత్తరు, లేదు సార్ ఆ అమ్మాయి చెప్పినట్టుగా అయితే లేదని. మణికంఠ కూడా ఎత్తితే మనీ నువ్వు మరి అక్కడ ఏదో అమ్మాయి ఏదో వర్డ్ యూజ్ చేశాడు మనోడు మణికంఠ, ఏమన్నాడంటే సార్ అన్విల్లింగ్నెస్ ఏదో అనిండు. మరి అన్విల్లింగ్నెస్ అని పెద్ద పెద్ద డిక్షనరీ వర్డ్స్ యూజ్ చేసావు అది ఎందుకంటే సార్ నేను అక్కడ చూడలేదు సార్ అని ఏదైనా చెప్పే అవకాశం ఉంది. దీని రిలేటెడ్గా చాలా డిస్కషన్ చేసే అవకాశం ఉంది.
Vishnupriya ఏదైనా ఫుడ్ విషయంలో ఇష్యూ ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకుని దీన్ని ఎగ్జాజరేట్ చేసుకుంటూ ఉంటే బాగోదు. దాంతోపాటుగా ప్రేరణ చేసింది వాళ్ళ అభయ్ చేసిన పని, అభయ్ చెప్పిన బట్టే ఎవరికి చేయొద్దు పని అని చెప్పాడు కూడా చేయలేదు. కానీ అమ్మ ఆకలి విషయం చాలా సెన్సిటివ్ కాబట్టి నువ్వు కూడా వేసింటే బాగుండండి అట్లా సలహాలు ఇచ్చే అవకాశం ఉంది. కానీ దీని రిలేటెడ్ గ్యారంటీగా డిస్కషన్ పాయింట్ ఇది. మణికంఠను కూడా అనే అవకాశం ఉంది, నువ్వు కూడా కొంచెం ఫ్యూయల్ వేసావని అనొచ్చు కూడా, కానీ నాకు తెలిసి వేయలేదు అంటే ఆ సిచ్యువేషన్లు అలా ఉన్నాయి అనేవాళ్ళు కూడా అనొచ్చు అనేటట్టుగా ఉంది. కాబట్టి నువ్వు దాన్ని ప్లస్ ఫ్యూల్ వేసావనే టాపిక్ తీసుకొని వచ్చి ఎక్కడ వేసాడమ్మా అతను మాత్రం చెప్పాడు కదా సాఫ్ట్గానే ఉండమని చెప్పాడు కదా నీకు, ఎందుకు సెన్సిటివ్ టాపిక్ పోయి మాట్లాడి కవర్ చేద్దామని కూడా చెప్పాడు. అతను ఏం చేశాడు, అతని మీద అరిచావు, తర్వాత వెళ్ళి అతని మీద సీరియస్ అవ్వడం ఏంటమ్మా ప్రేరణ అనేసి ఆవిడ మిస్టేక్స్ చెప్పే అవకాశం కూడా ఉంది. ఇది రెండు పక్కల మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయి, ఎట్టైనా మాట్లాడచ్చు వాళ్ళు ఆ టైంకి. అదొకటి ఆ టాపిక్ అయితే ఖచ్చితంగా మాట్లాడతారు. ఏమమ్మా దోశ గురించి ఇట్లా రెండు ఎగ్గులు అన్నావు, దోశ అన్నావు, వీటి రెండు రిలేటెడ్ ఏదైనా మాట్లాడచ్చు. అదే రోజు జరిగింది కాబట్టి టాస్క్ స్టార్ట్ అయింది గుడ్లు టాస్క్లో. పృథ్వీ బిహేవియర్ గురించి మాట్లాడచ్చు ఎక్స్ టాస్క్లో. దాంతోపాటుగా ఎఫ్ వర్డ్ యూజ్ చేయకూడదు, hold your tongue, hold your tongue అనా, కంట్రోల్ your tongue అనే సీరియస్ వార్నింగ్ ఇచ్చారు చూసారా. అది ఇచ్చిన తర్వాత కూడా నువ్వు కరెక్ట్గా వారం క్రితం అంటే మళ్ళీ నువ్వు ఎఫ్ వర్డ్ యూజ్ చేసావంటే అనేసి భయంకరంగా సీరియస్గా మాట్లాడే అవకాశం ఉంది. ఎల్లో కార్డ్ ఇచ్చే chances are very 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 high. Yellow card ఇచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా ఎక్కువ. అతనికి ఇచ్చేయచ్చు. దాంతోపాటుగా సీరియస్ వార్నింగ్ ఇచ్చి ఆదిత్య గారి ఏజ్ అంతా, ఆయన చూసిన అనుభవం అంత లేదు, ఆయన అనుభవం అంత లేదు నీ ఏజు, వాళ్ళ కొడుకు అంత లేదు నీ ఏజు, నువ్వేంటి ఆయన్ని బూతులు తిట్టడం, కొంచెం హ్యాండ్ గెచ్చర్స్ కొంచెం డిఫరెంట్గా చూపించారు. అది వాళ్ళు అడగతారో లేదో తెలియదు కానీ మీరు ఒకసారి ఎపిసోడ్ చూడండి, మీకు అనిపిస్తుంది. ఏదో అంటారయ్యా బొక్కలో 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 ఏదో బా నాకు ఇది గుర్తురాలేదు, రాసుకోవాలి. ఆయన ఏమో అంటారంటే ఆ వార్నింగ్, బొక్కలో వార్నింగ్, బొక్కలో వార్నింగ్ అనే సిస్టమ్ వచ్చినట్టు మాట్లాడుతుంది, చేతులు ఎలా అంటే అలా చూపించి, ప్లస్ ఎఫ్ వర్డ్ యూజ్ చేస్తుంది. అది కూడా ఆయన మీద వాడడం, పెద్ద మనిషి మీద, ఆయన ఎవరినైనా మీరు అనే పర్సనాలిటీ మీద వాడే కాబట్టి చాలా గట్టి వార్నింగ్ ఇస్తారు. ఎందుకంటే తెలుసు ఆదిత్య ఓం లాహిర్ లాహిర్ ఓలో పనిచేశారు. దాంతోపాటుగా నేను విన్నది ఇది నిజమో కాదో కానీ లాహిర్ లాహిర్ ఓంలో లాహిర్ లాహిర్ లాహిర్లో మన హీరో ఉన్నాడు చూసారా, దాంతోపాటుగా హీరోతో పాటు ఇంకొకరు ఉంటారు, ఎవర్రా ఇంకొకరు లాహిర్ లాహిర్ లాహిర్లో ఇంకో హీరో ఉంటారు కదా, ఎన్టీఆర్ హరికృష్ణ గారు, నందమూరి హరికృష్ణ గారు ఉంటారు. నందమూరి హరికృష్ణ గారు ఉంటారు. నందమూరి హరికృష్ణ గారికి నాగార్జున గారికి మామూలు రిలేషన్షిప్ కాదనేది టాక్ ఇండస్ట్రీలో. అలాంటి రిలేటెడ్ సినిమాలో నటించిన వ్యక్తి చాలా సీనియర్ మోస్ట్ వ్యక్తిని అట్లా నోటుకొచ్చినట్టు వీడు వాడు అనేది కూడా మాట్లాడినట్టు నాకైతే అలా అనిపించింది ఇండైరెక్ట్గా. అది తప్పు. ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తారు, ఎల్లో కార్డు ఇవ్వాలి, ఇస్తేనే, లేకపోతే ఇతను షెడ్కి వెళ్తాడు. ఈ వీక్ సేవ్ అయ్యే అవకాశం ఉంది, కానీ ఫర్దర్గా ఇంకా రెచ్చిపోయి షెడ్కి వెళ్ళే అవకాశం ఉంది, అది మాత్రం నో డౌట్. తర్వాత నాకు సార్ నిఖిల్ గురించి మాట్లాడే అవకాశం ఉంది. నిఖిల్ కంగ్రాట్స్, చీఫ్ అయ్యావు మళ్ళీ, వెరీ గుడ్ అనేసి మాట్లాడి Bigg Boss video please అనేసి అడిగి ఫస్ట్ రే మనం ఆర్టిస్టులు రా, ఆర్టిస్టులు మనం ఇట్లా దెబ్బలు తగిలితే ఎలా మామా అన్న వీడియో, తర్వాత నాగమణికంఠ గిర్రిని తిప్పి చేసిన వీడియో. నేను మాత్రం ఈ విషయంలో చెప్తా, నిఖిల్ విషయంలో మాత్రం నాగమణికంఠ అది అందరికీ యూజ్ చేసిన ప్రెజర్ ప్రకారం ప్రెజర్ యూజ్ చేశాడు. మణికంఠ సన్నంగా ఉండడం వల్ల అంత గట్టిగా పడ్డాడు, కానీ వేరే వాళ్ళైతే అంత గట్టిగా పడి ఉండే వాళ్ళు కాకపోవచ్చు అనేది నా ఉద్దేశం. స్టిల్ కొంచెం ఎక్కువే, కొంచెం ఫోర్స్ ఎక్కువ యూజ్ చేసినా మణికంఠ మీద వేసరికి ఎక్కువ కనిపించింది అనేది నా ఉద్దేశం. కానీ అక్కడ వాళ్ళు నాగార్జున సార్ కావచ్చు, bigg Boss టీమ్ కావచ్చు, ఏమనొచ్చు అని నేను అనుకుంటా. అంటే ఆ రెండు వీడియోలు వేసి అక్కడ ఆ మాటను ఇక్కడ ఈ మాటను ఏది నిజం నిఖిల్ అనేసి అడిగి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దానికి ఎలా కాంప్రమైజ్ చేసి ఎలా మాట్లాడతారో మనం గెస్ట్ చేయలేం. నిఖిల్ అయితే ఆ క్వశ్చన్ ఆ ఫుటేజ్ కన్ఫామ్గా వచ్చే ఛాన్సెస్ are very high. ఇక్కడ నాగమణికంఠ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక పాయింట్ వరకు అదొక పాయింట్. తర్వాత అభయ్ బిగ్ బాస్ని అన్న మాటలు ప్లే చేయొచ్చు, సీరియస్ వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది. ఏమన్నాడంటే బిగ్ బాస్ని ఆ రోజు గుడ్లు ఒకవేళ దొంగతనం దాచిపెట్టుకోవాలి కదా మనం లోపల పడుకుందాం అంటే, లేదంటే లేదు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారని bigg Boss టీం తీసుకెళ్తారేమో అనేసి అంటాడు నిఖిల్. వాడు తీసుకెళ్తే మనం ఏం చేయాలి, వాడు బిగ్ బాస్ని అనింది. తర్వాత టాస్క్లో చదివేటప్పుడు ఆ 14 అవర్లు టాస్క్లో ఇద్దరిద్దరు జరగాల అనేసి టాస్క్ ముగ్గురు ముగ్గురు విడివిడిగా చేసుకోవాలి, ఎవరు వాళ్ళు చేసుకోవాలనేసి అన్నప్పుడు ఫస్ట్ ఏమో అందరు కలిసి చేసుకుంటారు కదా 14 అవర్స్, ఇప్పుడు విడివిడిగా చేసుకోవాలన్నప్పుడు ఓన్లీ ముగ్గురే చేయాలన్నప్పుడు భయంకరమైన సీరియస్ అయ్యాడు చూసారా మనోడు, మామూలు సీరియస్ అవ్వాల అసలు మనిషి అని మెత్తి పుట్టినవా లేకుంటే ఇంకా వీళ్ళు అన్నం తింటున్నావా ఇంకేం తింటున్నావా అని ఆ రేంజ్లో మన పెద్దోళ్ళు అనే డైలాగులతో వేసిండు. అవన్నీ తీసుకొని వచ్చి సీరియస్ వార్నింగ్ ఇచ్చే అవకాశం గట్టిగా ఉంది అబ్బాయికి ఆ రోజు జరిగిన విషయం కాబట్టి. తర్వాత రోజు థర్స్డే జరిగినవి ఏమిటంటే అబ్బాయి గివప్ ఇచ్చేసి ఆ బుట్టల దగ్గర కూర్చొని మనీ మనీ వద్దురా చూస్తారు జనాలు ప్లీజ్ వద్దు నీ ఆట నువ్వు ఆడు ప్లీజ్ అనేసి దగ్గరికి వచ్చి ఒకసారి దూరంగా వచ్చి ఒకసారి ఫోటోగ్రాఫర్స్ కానీ వీడియోలు తీసేవాళ్ళు కానీ క్లోజ్ షాట్ ఒకటి వైట్ షాట్ ఒకటి జూమ్ షాట్ ఒకటి అన్నట్టు దూరం నుంచి ఒకసారి చెప్పాడు, దగ్గరికి వచ్చి ఒకసారి చెప్తాడు. ప్రేరణ కూడా అంతే, దూరం నుంచి ఒకసారి చెప్తాడు, దగ్గరికి నుంచి ఒకసారి, zoom shot close shot wide shot అట్లా తీసినట్టుగా ఆయన ముందుకి వెనక్కి పైకి కిందకి వచ్చి ఒకసారి టేబుల్ మీద కూర్చొని ఒకసారి ఆడ కూర్చొని అందరికీ సలహాలు ఇస్తా ఉన్నాడు కూర్చొని. గివప్ ఇచ్చేసిన అని ఆయన నోటితో చెప్పి దాని మీద గట్టిగా మాట్లాడే అవకాశం ఉంది నాకు సార్, ఒకేసారి ఇదిలిచ్చే అవకాశం ఉంది. తర్వాత ప్రేరణ, ఇక్కడ ఇది మాత్రం చెప్పుకోవాలి, ఈ టాస్క్ రిలేటెడ్ వచ్చినప్పుడు నాకు సార్ ఖచ్చితంగా ఆడపులులు ఆడసింహాలు ఏదో ఒక రకంగా వాళ్ళందరి అమ్మాయిలకి వచ్చిన వెంటనే క్లాప్స్ కొట్టినా కూడా ఆశ్చర్యపోవాలి అసలు. అమ్మాయిలకి కొట్టి తర్వాత మాట్లాడతారు, వాళ్ళ నోరులు చించుకొని మాట్లాడి అన్నీ మాట్లాడతారు. ఫస్ట్ అయితే క్లాప్స్ కొట్టి ఆడ పులులమ్మ భలే ఆడారని పర్టికులర్గా ఒకరిద్దరిని చెప్పే ఎక్స్క్లూజివ్ కూడా పొగిడే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళు అంత ఎఫర్ట్స్ పెట్టారు కాబట్టి. ఇక పొగిడిన తర్వాత మాట్లాడే మాటలు ఏమిటంటే ప్రేరణ క్యారెక్టర్లెస్, కరెక్ట్ కాదు.
అనేసి అనే అవకాశం ఉంది. కానీ మనం డిక్షనరీలో క్యారెక్టర్లెస్ అని చూస్తే అది మనం అనుకున్న క్యారెక్టర్లెస్ ఒకటే రాదు, మిగతావి కూడా వస్తాయి. అది అంత బూతు పదం కూడా కాదు, అంటే డిక్షనరీ వర్డ్ ప్రకారం నేను చెప్పేది. కానీ వాళ్ళు ప్రతివ్రత శిరోమణి, ప్రతివ్రత అందరికీ ముద్దులు అని కూడా మాట్లాడింది విష్ణుప్రియ. దాని రిలేటెడ్గా విష్ణుప్రియకు కూడా గట్టి క్లాస్ పీకే అవకాశం ఉంది. అమ్మ నిన్ను సోనియా అన్నప్పుడు తల్లిదండ్రులు ఆ పాయింట్లో మేము ఎంత బాధపడ్డాం, అందరూ బాధపడ్డాం, నువ్వు ఇట్లా అంటుంటే జనాలు బాధపడరమ్మా అనద్దు. ప్రేరణ నువ్వు కూడా క్యారెక్టర్లెస్ అని ఏందో బిందెలు కాడ కొట్టినట్టు ఏందా బూతులు వాళ్ళు వీళ్ళు అనేసి అనే అవకాశం ఉంది. అదొకటి గ్యారంటీగా అంటారు. తర్వాత Sita behaviour with Prerana plus ప్రేరణను కూడా తంతున్నావు కొడుతున్నావు అనేసి కూడా అడుగుతారు, ఖచ్చితంగా అడగాలి కూడా. దాంతోపాటుగా అది చూపించే అవకాశం ఉంది. ప్రేరణ అది పక్కన మధ్యలో నిలబడితే వాళ్ళిద్దరు కలిసేసి తొయ్యేసేది, మళ్ళీ పక్కన నిలబడితే సీత కాలు జాపి మరి ఆ అమ్మాయిని ఆపేది తోసేది కాలుతో, అవి చూపించి ఖచ్చితంగా సీత గట్టి వార్నింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అవసరం అమ్మ అట్లా చేయొచ్చు అని, అదొకటి. సారీ. తర్వాత ఇద్దరు బాడీ గార్డ్స్ విషయం ఉంది చూసారా. సోనియా మాట్లాడుతుంటే నబీల్ ఏదో నార్మల్గా మామూలుగా మాట్లాడుతుంటే కొంచెం సౌండ్ రేజ్ చేశాడు. రేజ్ చేసిన దానికి వాళ్ళకి సంబంధం లేదు, అర కిలోమీటర్ పర్లాంగ దూరంలో ఉన్న వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి T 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 Arjun Reddy మ్యూజిక్లు, ఆ తర్వాత వచ్చేసరికి ఇంకొకటి ఏది ఈ మ్యూజిక్ కేంద్ర అనిమల్ సినిమా మ్యూజిక్లు వేసుకోవచ్చినట్టు హడావిడికి ఇద్దరు వచ్చి బాడీ గార్డ్స్ అన్నది ప్రూవ్ చేస్తారు. యష్మి గిష్మి అంటుంటారు కదా సార్, బాడీ గార్డ్ గిడి గార్డ్ అని, అది ప్రూవ్ చేసిస్తారు. దాన్ని ఎలా వాడొచ్చు అని నేను అనుకుంటున్నా అంటే, బాడీ గార్డ్స్ మీదే టర్న్, బాడీ గార్డ్ అని బాడీ గార్డ్స్ అని ఏదో ఒక టైంలో పిలుస్తారు 100% చూస్తా ఉన్నాడు. ఆ టాపిక్ తీసుకురావచ్చు, దాన్ని వాళ్ళని పిలవచ్చు కూడా. అట్లా సోనియా బాడీ గార్డ్స్ ఎలా ఉన్నారు అలా ఏదో ఒకటి ఆ సెటైర్ అయితే తగిలించి తగిలికుండా తగిలిస్తారు గ్యారంటీగా, తగిలించాలి కూడా. నెక్స్ట్ ఆ ప్లాట్ఫామ్ టాస్క్ గురించి మాట్లాడే అవకాశం ఉంది. అర్ధరాత్రి జరిగింది చూస్తే ప్లాట్ఫామ్ టాస్క్ బాల్స్ ఉంటే -30 +30 50 అని నైనిక అండ్ అభయ్ ఉన్నారు కదా. ఇది మేబీ అడగకపోవచ్చు, నేను అంటున్నా అడిగితే బాగుంటుంది, కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇట్లాంటివి. ఏమని ఆ నిఖిలేమో ఆడని వాళ్ళకి ఛాన్స్ ఇచ్చాడు నైనికాకి, కానీ అక్కడ ఆడిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, అభయే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వచ్చాడు కదా, ఎందుకు అభయ్ నువ్వు వచ్చావు అని అడగొచ్చు. కానీ నిఖిల్ కూడా అంత ముందు టాస్క్ ఆడాడు, అభయ్ ఆడలేదులే. కానీ అక్కడ ఈజీ టాస్క్ కదా, అక్కడ టఫ్ టాస్క్ కాబట్టి నిఖిల్ ఆడాడు, ఈజీ టాస్క్ కదా, అది ఎవరైనా ఆడొచ్చు అనే సెన్స్తో వేరే వాళ్ళకి కూడా అవకాశం కలిగించుంటే బాగుండు అన్న సెన్స్లో ఏమన్నా అడగొచ్చు, మేబీ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అతను గెలిచాడు కాబట్టి అడగకపోవచ్చు కూడా, జస్ట్ నేను రాసి పెట్టా, మేబీ అడగొచ్చు అడగకపోవచ్చు. ఇంకా అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఫ్రైడే గురించి వస్తే, అంటే ఈ రోజు జరిగింది కూడా నేను ఆల్రెడీ లైవ్ చూసాను కూడా మాట్లాడతాను. రెడ్ ఎగ్, ఎర్ర గుడ్డు గురించి మాట్లాడే అవకాశం ఉంది. ఆ ఎర్ర గుడ్డు నువ్వు సోనియాకి ఎందుకు ఇచ్చావు నిఖిల్ అనేసి అడిగే అవకాశం ఉంది. సీత కూడా ఆగాడింది కదా అనేసి ఇంకొంచెం క్లారిటీ తీసుకునే అవకాశం ఉంది. సీతతో కూడా మాట్లాడించే అవకాశం ఉంది. దాంతోపాటుగా సోనియాని ఈ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. అవునమ్మా ఎందుకు మనం నిఖిల్తో మాట్లాడలేదు, ఎగ్గు కోసమా, ఎగ్ ఇస్తాడా లేదని అట్లా చేసావా, తర్వాత ఎగ్ ఇచ్చిన తర్వాత కూల్ అయ్యావా అన్నట్టుగా ఎగ్ రిలేటెడ్గా ఈరోజు హట్టే ఉంది అమ్మాయి, దేనికో మాట్లాడట్లా, దాని రిలేటెడ్గా ఎగ్గు కోసం అట్లా చేసావా అని ఏదైనా అడగొచ్చు. ఎగ్ ఎందుకు ఇవ్వలేదని ఎగ్ రిలేటెడ్గా ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే గట్టిగా వస్తాయి. తర్వాత అభయ్ మీ వాళ్ళు ముగ్గురు చీఫ్లు అవ్వాల్సింది కంటెండర్లో, నీ వల్ల పోయింది. నువ్వు అలా చేయడం వల్ల, చీఫ్గా సరిగ్గా చేయడం వల్ల, చేయకపోవడం వల్ల ముగ్గురికి కంటెండర్షిప్ పోయింది అనేసి ఎత్తి దాని గురించి తిడుతూ ఆ ముగ్గురు ఇన్ఫర్మేషన్ ఏం naga Manikanta ఏమంటావు అంటే naga Manikanta ఇంకా రెచ్చిపోయి మాట్లాడే అవకాశం కూడా ఉంది. అవును సార్, అది సార్, ఇది సార్ అని. ఇక్కడ ఈ వీకెండ్లో కొత్త చీఫ్ని ఎలక్ట్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక 50% టాక్ ఏంటంటే కొత్త చీఫ్లు ఇంక లేరు, ఓన్లీ ఒక చీఫే ఉంటారు, అదే కెప్టెన్ లాగే అట్లానే ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ నుంచి క్లాన్లు ఏం వర్కౌట్ కావట్లేదు అనే సెన్స్లో ఉన్నారు అనేది టాకు. అది ఎంతవరకు నిజమో తెలియదు, అది రేపటితో అర్థమైపోద్ది. రేపటితో ఏంటంటే చీఫ్ని సెలెక్ట్ చేస్తే మాత్రం వాళ్ళ టీంలో ఉండే ముగ్గురు ఎవరైతే ఉన్నారో చీఫ్లుగా కంటెండర్ అయ్యారు చూసారా, వాళ్ళ నుంచి ఏమన్నా సెలెక్ట్ చేయమని చెప్పే అవకాశం కూడా ఉంది. ఎందుకు వాళ్ళ కంటెండర్స్గా వచ్చి అభయ్ వాళ్ళు తీసేశారు కాబట్టి వాళ్ళ నుంచి ఆ ముగ్గురులో ఒకరిని సెలెక్ట్ చేసుకోండి అనేసి మేబీ అడిగిన అడగచ్చు, లేదా ఒకే చీఫ్ అయినా కంటిన్యూ చేయొచ్చు, బెనిఫిట్ అవుట్ అవుట్. నెక్స్ట్ అప్రిషియేషన్స్ ఎవరికి రావచ్చు, పొగడ్తలు ఎవరికి రావచ్చు కాదు, ఎవరికి వస్తే వాళ్ళ ఆట మారచ్చు. ఎందుకంటే వాళ్ళ డిజర్వ్డ్ అప్రిషియేషన్స్ అంటే నాకు తెలిసి అమ్మాయిలకి బీభత్సమైన అప్రిషియేషన్స్ కావాలి, వాళ్ళకి బూస్ట్ కావాలి. అందరూ బాగా ఆడారు, ఎవ్రీ ఉమెన్ అవుట్ there అంతేనా బిల్డప్, వాళ్ళందరూ బాగా ఆడారు, వాళ్ళకి అప్రిషియేషన్స్ ఖచ్చితంగా ఉంటే వాళ్ళకి ఇంకొంచెం పుష్ వస్తుంది. తర్వాత ఆదిత్య ఓం గారికి మస్ట్ అండ్ should appreciations కావాలి. ఎందుకంటే ఆ ఏజ్కి ఆయన పెట్టిన ఎఫర్ట్స్కి, ఆ ఏజ్కి ఆ అందానికి మనం ఇచ్చే వాల్యూ ఏందండి అన్నట్టుగా మా చెల్లెళ్ళు వెనకనక తిరుగుతున్నారు కదా నాలుగు మాట్లాడుతున్నాం మా వీడియోలో ఉన్న అప్రిషియేషన్స్ ఆదిత్య ఓం గారికి 100% రావాలి. ఎందుకంటే ఆ ఏజ్కి మించి ఎఫర్ట్స్ పెట్టాడు ఆయన, అవతలోడి నోటుకు వచ్చిన మాట్లాడుతున్న తగ్గి మాట్లాడిన విధానానికి ఆయనకి అప్రిషియేట్ చేయాలి. ఏజ్కి మించి భలే ఆడావు ఆదిత్య అని, దానివల్ల ఆయనకి పుష్ వస్తుంది, చాలా పుష్ వస్తుంది. That next week guarantee నామినేషన్లో ఉంటారు కాబట్టి అది సేవ్ అవ్వడానికైనా ఏదైనా కూడా ఆయనకైతే అప్రిషియేషన్స్ మస్ట్ అండ్ should. తర్వాత సరికి ఆయన బాగా ఆడాడు కూడా. తర్వాత సరికి నిఖిల్ని అప్రిషియేట్ చేసే అవకాశం ఉంది. నువ్వు ఫిజికల్ అయ్యావని దానికి ఏమన్నా అంటే అనొచ్చు, కానీ టీంని కోఆర్డినేట్ చేసి టీంని గ్యారంటీగా గట్టిగా ఆడిపించావు, అభయ్లాగా కాకుండా సూపర్ నిఖిల్. దాంతోపాటు క్యాబేజీ టాస్క్ బాగా ఆడావు, వచ్చిన ప్రతి టాస్క్ ఎఫర్ట్స్ పెడుతున్నావు, వెరీ గుడ్ అనేసి గట్టిగా అప్రిషియేట్ చేయాలి, చేస్తారు కూడా. తర్వాత సరికి మణికంఠ విషయంలో ఇది అడిగే అవకాశం ఉంది. అంటే కామెడీగా ఎప్పటికప్పుడు అడుగుతారు, మణికంఠను అప్రిషియేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే నువ్వు కింద పడ్డ తర్వాత కూడా తల తగిలింది కదా మని, తర్వాత కూడా వెళ్ళి ఆట కోసం వచ్చి ఆడతానన్నావు చూసావా, రియల్లీ వెరీ గుడ్ అని సంథింగ్ అట్లా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది, చేస్తారు కూడా నేను అనుకుంటున్నా. దాంతోపాటుగా మనీకి హగ్గి ఉండే ఎవరో ఒకరు అనేసి సేవ్ అయినప్పుడు లేకపోతే ఏదో ఒక టైంలో టాస్క్లో, పాటల టాస్క్లో, ఆటల టాస్క్లో గెలిచినప్పుడు ఆదివారమైనా హగ్గు కావాలమని అనేసి ఖచ్చితంగా ఈ మాట తీసుకొని వస్తారని నా గట్టి ప్రగాఢ నమ్మకం, అంతే. ఆ తర్వాత సరికి తిట్లు అంటే ఎవరికి సీరియస్ వార్నింగ్స్ పడతాయి, ఎవరి ఆట సరిగా లేదనేది మాట్లాడే అవకాశం ఉంది. ఒకటి ఫస్ట్ అభయ్ ఒకవేళ ఎలిమినేట్ కాకపోతే వాళ్ళకి ముందే తెలుస్తుంది కాబట్టి ఎలిమినేట్ కాడు అని తెలిస్తే తిట్టే విధానం చాలా ఓవర్గా ఉంటుంది, అంటే సీరియస్ వార్నింగ్స్ వస్తాయి. ఒకవేళ వెళ్ళిపోతున్నాడు అనుకున్నప్పుడు సాఫ్ట్గా లాగిచ్చేస్తారు, మరీ అంత దారుణంగా అయితే అనరు, ఎందుకంటే ఆర్టిస్టులు కాబట్టి అంత ఎందుకు అనడం, ఇంక వెళ్ళిపోయే వాళ్ళని. ఆట మార్చుకునే టైం అయితే మార్చుకుంటాడు మనం అంటే అన్నప్పుడు అంటారు, కానీ నాకు సార్ కూడా అనకపోవచ్చు, దానికి తగ్గట్టు ఆయనకు ఉంటుంది కోటింగ్. తర్వాత సరికి చికెన్ గురించి అంటున్నారు ఉడాల నేలను కూడా. తర్వాత సరికి పృథ్వీకి ఖచ్చితంగా డోసు పడాల్సిందే, పడుద్ది, ఆట మార్చుకోవాలి, అతను సేవ్ అవుతాడు కాబట్టి ఆట మార్చుకోవాలి అంటే అతనికి చిన్న ఇన్పుట్స్ ఇస్తే అవకాశం. ఆట సూపర్ ఆడుతున్నావు అది మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే, చేస్తూనే ఇవి తగ్గించుకో ప్లీజ్. ఆ తర్వాత వచ్చేసరికి నిఖిల్ ఆర్టిస్ట్ అన్న అది ఇది అన్నది మళ్ళీ మాట్లాడి ఏదో ఒకటి ఈ పాయింట్లో ఏదైనా అనేసి అవి మార్చుకో అన్నట్టుగా దోశ మ్యాటర్లో ఆ మ్యాటర్లో విష్ణుప్రియ అని అనొచ్చు. అమ్మాయిలందరినీ కూడా బూతుల విషయంలో మాటలు జారి మాట్లాడుకుంటున్నారు ఒకరికొకరు అనేసి అని అడిగే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇది అయిపోయింది. ఇక్కడ అయిపోయిన తర్వాత ఏముండొచ్చు, నామినేషన్స్ ఉన్నారు కదా, సేవ్ చేయడానికి ఏమేమి వాడచ్చు అంటే cabbage, 100% cabbage nominations, cabbage saving. ఎవరొకరు చేతిలో క్యాబేజీ పెట్టుకుని ఆ క్యాబేజీ ఓపెన్ చేస్తే లోపల పువ్వు ఉందా, గడ్డ ఉందా, ఇంకేమన్నా ఉందా అనేది అట్లా అడిగే అవకాశం ఉంది, అట్లా సేవింగ్స్ ఉండొచ్చు. తర్వాత ఎగ్ తెచ్చి ఎగ్ను ఓపెన్ చేయండి, షీల్ ఓపెన్ చేస్తే ఎగ్ సెల్ ఓపెన్ చేయండి, దాని లోపల ఏమన్నా ఉందా, నామినేషన్ సేవింగ్ ఉండొచ్చు. నాకు సార్ వచ్చి సీరియస్గా ఆడిన వాళ్ళు ఆడని వాళ్ళని వాళ్ళ ఫోటో ఒక ఎగ్గు పెట్టి పెద్ద ఎగ్స్ ఎగ్ మీద ఫొటోస్ పెట్టి బాగా ఆడిన వాళ్ళని ఎగ్గు పగలగొట్టకుండా బాగా ఆడిన వాళ్ళు పగలగొట్టి దాని గురించి సీరియస్గా మాట్లాడే అవకాశం ఉంది. ఎగ్ ఆర్ క్యాబేజీ are ఎగ్గే ఉంటుంది మోస్ట్లీ, ఇలా సేవింగ్ అవకాశాలు ఉంటాయి. తర్వాత చీఫ్ సెలక్షన్ గురించి చెప్పాను అది ఉండొచ్చు. బెలూన్స్ ఉన్నాయి చూసినా బెలూన్స్తో కూడా సేవింగ్స్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే బెలూన్స్ ఫుల్గా పెట్టేసి ఆ బెలూన్స్ లోపల ఎవరి ఫోటో ఉందో చూడండి సంథింగ్ ఏదైనా లాస్ట్ ఎండింగ్ ఎలిమినేషన్స్ అలా చేయొచ్చు. దాంతోపాటుగా ప్లాట్ఫామ్ టాస్క్ ఉంది చూసారా, ఆ ప్లాట్ఫామ్ టాస్క్ ఆ బాల్స్ అయ్యి ఉన్నాయి, ఆ బాల్స్ రిలేటెడ్గా ఆ బాల్స్ రౌండ్ బాల్స్ వాటి రిలేటెడ్ కూడా సేవింగ్స్ ఏమైనా చేస్తే చేయొచ్చు. ఇది చేసే అవకాశం, మాట్లాడే అవకాశం ఇవి ఉన్నాయి. మీకేమనిపిస్తుంది నాగార్జున సార్ ఇంకేం అడగాలరా ఉడాలని మీరు అనుకుంటున్నారో అడిగితే అది చాలామందికి రీచ్ అవుతుంది, అందరూ చూస్తుంటారు అంతే. ఒకసారి అడగడానికి ట్రై చేయండి, క్వశ్చన్స్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి, అంతే. అబ్బాయిని వదిలేయండి సార్ అని తమ్మునేల్లో పెట్టాను కదా, దేని గురించి అంటే అబ్బాయి ఒకవేళ ఎలిమినేట్ అయితే వాళ్ళే వదిలేస్తారు, ఎలిమినేట్ అవ్వబోతుంటే అంత సీరియస్ వార్నింగ్స్ ఉండవు. ఎందుకంటే అతను మొదలే డౌన్ అయిపోయాడు, అంత సీరియస్ వార్నింగ్స్ అవసరం లేదని నేను అనుకుంటున్నా. అబ్బాయిని వదిలేయండి సార్ అనేది ఆ రిలేటెడ్ తమ్మునేల్స్ అనమాట. ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్ అయితే మనం వదిలేయమని అనమలే, వాళ్ళే వదిలేస్తారు, అంత సీరియస్గా వార్నింగ్స్ ఇవ్వబోతుంటారా అని. ఎలాగో ఎలిమినేట్ అవుతాడు కదా ఇంకా అంత అనాల్సిన అవసరం లేదని ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఆయనకి ఎక్కువ ఉన్నాయి యాజ్ ఆఫ్ now. ఆయన తర్వాత ఆయనకి 49% అంటే 51% నైన్కాకి ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఆల్రెడీ ఎలిమినేషన్ వీడియో క్లియర్గా చేశాను, ఒకసారి చూడండి వాళ్ళంటే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much, love you all. ఇప్పుడు 8:30 అయింది టైము, ఇంక మళ్ళీ ఎపిసోడ్ చూడాలి.